హ్మ్.
వేదిక మీద పరిచయం చేసేటప్పుడు కూడా, మాట్లాడేటప్పుడు కూడా చూడండి, కొన్ని లెక్కలు కనబడతాయి.
హ్మ్.
నిన్న మీటింగ్లో
హ్మ్. హ్మ్.
సీఎం రమేష్ అసలు ఆ బీజేపీ మంత్రి అయిన శ్రీనివాస్ వర్మ పేరే ఎత్తల.
హ్మ్. అవును. హ్మ్.
పురంధేశ్వరి పేరుని చాలామంది అవాయిడ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే పవన్ కళ్యాణ్ ని నా అన్న పవన్ కళ్యాణ్ అంటూ లోకేష్ సంబోధించాడు.
హ్మ్. హ్మ్.
నా సహచర మంత్రివర్యుడు లోకేష్ అని పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు.
అవును. హ్మ్.
కంపారిజన్ చూడండి, నా అన్న పవన్ కళ్యాణ్, నా సహచర మంత్రివర్యుడు లోకేష్.
హ్మ్. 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 హ్మ్.
ఈయన ఎలాగా ఫీల్ అవుతున్నాడు, ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
అట్లాగే వీళ్ళందరూ అందరి పేర్లు చెప్పుకొచ్చారు.
హ్మ్.
నరేంద్ర మోడీ ఏం చెప్పారు?
హ్మ్.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్,
హ్మ్. హ్మ్.
రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు.
హ్మ్. అవును.
ఇది వాళ్ళు ఆ స్థాయిలో వాళ్ళు, మనం ఏదో ఆడు వాడెంత ఈడెంత అని మనం ఇక్కడ కూర్చుని బచ్చాగాళ్ళు కూతలు కూసుకోవచ్చు, కానీ ఆ స్థాయిలో ఉన్నోడి నాలెడ్జ్ ఏంటండి, అతని టాలెంట్ ఏంటి, అతని అవగాహన శక్తి ఏంటి?
హ్మ్. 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 ఆ వేదిక మీద ఒక కేంద్ర మంత్రి కూడా మిస్ అయినట్టున్నారు సార్ నిన్న.
శ్రీనివాస్ వర్మ అదే నేను అంటుంది.
అహా! కాదు కాదు. శ్రీనివాస్ వర్మ ఉన్నారు. వేదిక మీద ఈయన పెమ్మసాని.
పెమ్మసాని వీళ్ళు అదే అనేది, వాళ్ళ పేర్లేమీ ఎత్తకపోవడం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అన్నిటికంటే మీరు ఇంకో లాజిక్ చూడండి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీటింగ్ జరిగింది ఆంధ్ర యూనివర్సిటీ, అదే నియోజకవర్గం, విశాఖ పార్లమెంటు నియోజకవర్గం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అధ్యక్షత ఎవరు వహించాలి?
అవును. హ్మ్.
బాలయ్య గారు అల్లుడు విశాఖ ఎంపీ.
ఎంపీ. హ్మ్.
కానీ అతను అధ్యక్షత వహించలా, పక్కనున్న అనకాపల్లి ఎంపీ వచ్చి అధ్యక్షత వహించాడు.
హ్మ్.
అదే ప్రారంభోపన్యాసం చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి లాజిక్కు?
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని తేడాలు ఉన్నాయి అవి, కాకపోతే కొట్టుకుపోతాయి అంతే.
హ్మ్. అవును. అవును. అదే కదా! రైట్.